Hi friends, welcome to my channel. ఈరోజు అమరావతిలో జరుగుతున్న పనుల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మనకు జడ్జ్ బంగ్లాస్ అయితే శరవేగంగా వర్క్ అయితే జరుగుతుంది. అదేవిధంగా మనకు అసెంబ్లీ నిర్మాణ పనులు అయితే శరవేగంగా సాగుతున్నాయి. పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చి అసెంబ్లీ అన్నమాట మన భవనము. ఇది చాలా ఐకానిక్తో కొత్తగా డిజైన్ చేస్తున్నారు. ఇది వచ్చి ఈ సిక్స్ రోడ్ అన్నమాట పనులు. ఇక్కడ అండర్ డ్రైనేజ్ వర్క్ అయితే కంప్లీట్ జరుగుతుంది. ఇదే రూట్లో మనకు సీఎం నివాసం ఉంది. సో ఇక్కడైతే వర్క్ అయితే అండర్ డ్రైనేజ్ ఇరుపక్కల వర్క్ అయితే శరవేగంగా చేస్తున్నారు. మీరు చూస్తున్నది ఇది జడ్జి బంగ్లా అన్నమాట. ఈ నమోతో మొత్తం ఏరియా మొత్తం జడ్జిలు అయితే నిర్మిస్తున్నారు అనమాట. ఇవన్నీ ఇవి ఎలా ఉందో ఏం కథో చూపిస్తాను, చూసారా ఇవి. సో నిర్మాణాలు స్టార్ట్ అయిపోయి ఈ స్టేజ్లో వచ్చేసాయి అనమాట. ఇవి వర్క్ అయితే చేస్తున్నారు. ఈ నిర్మాణ పనులు శరవేగం జరుగుతున్నాయి. సో బ్యాక్ సైడ్ అనమాట ఇవి. ఇది ఆల్రెడీ ఈ నమూనాతో ప్రతి ఒక్క బంగ్లా అయితే ఈ నమూనాతో డిజైన్ చేస్తున్నారు. మొత్తం నమూనాలు ఇవి. ఈ బిల్డింగ్ దగ్గర అయితే వర్క్ ఇక్కడ మట్టి వర్క్ అయితే జరుగుతుంది. లోపల బంగ్లాలో ఆ బిల్డింగ్ లోపల మొత్తం రోడ్డు వేస్తున్నారు అనమాట. మీరు చూడొచ్చు. ఇది వచ్చి మనకు పర్మనెంట్ టెంపరీ హైకోర్టు దగ్గరలోనే ఉంటుందన్నమాట. ఇవి వాళ్ళు జడ్జి బంగ్లాస్కి అతి సమీపంలో ఉంటుంది. ఇదే రూట్లో మనకి సీఎం ఆపోజిట్లో కూడా ఉంటుంది, అతి సమీపంలో ఉంటుంది అనమాట ఈ బంగ్లాస్. ఇదే లైన్లో మనకు మినిస్టర్ క్వార్టర్స్ కూడా వస్తాయి దీంట్లో ఆపోజిట్లో అనమాట. సో ట్రాక్టర్తో మట్టి అయితే ఇప్పుడు బిల్డింగ్ లోపల తోలుతున్నారు రోడ్కి. మీరు చూడొచ్చు వర్క్ ఇది. సో మొత్తం చాలా అద్భుతంగా అయితే ఈ నిర్మాణాలు అయితే చేస్తున్నారు, మీరు చూడొచ్చు. జేసీబీ కూడా ఉంది చూడండి, మొత్తం మట్టి అంతా కూడా ఇంటర్నల్ వర్క్ అంతా కంప్లీట్ చేస్తున్నారనమాట. రాబోయే ఒక సిక్స్ మంత్స్ లోపల ఇవి అద్భుతంగా మనకైతే ఈ ఏరియా కనిపించబోతుంది. మరో మూడు నెలలకైతే మనకు ఒక ఐడియా అయితే కంప్లీట్గా వచ్చేస్తుంది అన్నమాట ఈ ఏరియా మొత్తం. చూడండి ఇవి నిర్మాణాలు ఏ స్టేజ్లో ఉన్నాయి ఇప్పుడు. ఈ లైన్ మొత్తం చూడండి ఇప్పుడు. సో ఆల్మోస్ట్ చాలా వరకు అయిపోయినాయి అనమాట అవి. రిమైనింగ్ వర్క్ అంతా స్టార్ట్ చేసేసారు, వర్క్ అయితే జరుగుతూనే ఉందన్నమాట. ఇది ఇది మొత్తం మొట్ట వర్క్ ముందు. ఇది ఇంకా లోపల చూసారంటే ఇక్కడ చూడండి, బిక్స్ ఇప్పుడే లోడ్ వచ్చింది, వీటిని తీస్తున్నారు, మొత్తం కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇదంతా మొత్తం అప్పుడంతా అడవి అయిపోయింది అనమాట. జంగిల్ క్లియరెన్స్ చేసి ఈ స్టేజ్కి వచ్చింది. అసలు మీరు ఆరు నెలల ముందు చూస్తుంటే ఇది మొత్తం ఏం కనిపించేటి కాదు, మొత్తం కంప చెట్లు ఇవన్నీ చెట్లు ఉండేటి అనమాట. ఇప్పుడు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్క బిల్డింగ్ దగ్గర వర్క్ అయితే స్టార్ట్ చేశారు. చాలా వేగంతో ఈ కన్స్ట్రక్షన్ నిర్మాణాల పనులు అయితే దూసుకెళ్తున్నాయి అనమాట.
ఈ లోడ్ ఇప్పుడే బ్రిక్స్ని లోడ్ అన్లోడ్ చేస్తున్నారు, చూడొచ్చు మీరు. చూడండి, ముందు కూడా ఎన్నో లారీలు ఉన్నాయి. ఇది వచ్చి మనకు అసెంబ్లీ నిర్మాణం చాలా శరవేగం చేస్తున్నారు. ఇక్కడైతే ఇక్కడ వీటిని నిర్మాణం అయితే చేస్తున్నారు కాంక్రీట్ కోసం. ఇది ఈ బేస్మెంట్లో ఎలాంటి వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు, ఇవి అయితే మొత్తం ఎస్టాబ్లిష్ చేస్తున్నారు ఈ ప్లాంట్ని ఇక్కడ దగ్గరలోనే. ఎందుకంటే నిర్మాణం ఈ సరికొత్త టెక్నాలజీతో మనకు ఇది చాలా అద్భుతంగా అయితే ఈ అసెంబ్లీ పనులు అయితే జరుగుతున్నాయి ఇక్కడ. ఇది ట్రాన్స్ఫార్మ్ కూడా ఇప్పుడే నిర్మించారు ఇటీవలే, చూడొచ్చు. దీని ఇందులోనే లోపల పనులు అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఇది ఈ కాంక్రీట్ మిక్స్ ఇక్కడే చేసి అసెంబ్లీ నిర్మాణానికి దగ్గరగానే ఇవి చాలా వేగంతో ఇంకా దూసుకెళ్ళిపోతున్నాయి అన్నమాట. ఈ సెటప్ అయితే చేస్తున్నారు. లోపల కూడా పనులు జరుగుతున్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఏ విధంగా జరుగుతున్నాయి కూడా చూపిస్తాను. చాలామంది ఉన్నారు లోపల, భారీ భారీ క్రెయిన్స్ మీకు ఇక్కడి నుంచి కనిపిస్తుంది చూడ. ఎమ్మెల్సీ టవర్స్ ఇవి ఆపోజిట్లో. దీని లోపలికి వెళ్ళి చూపిస్తాను. ఇది చూడండి, ఇక్కడ కూడా భారీ వెహికల్స్ ఉన్నాయి చూడండి, జేసీబీలు, లారీలు ఎన్ని ఉన్నాయి, క్రెయిన్స్. వర్క్ కంటిన్యూ జరుగుతుంది చూడండి. సో ఈ మధ్యనే స్టార్ట్ చేసేసారు కొత్తగా అసెంబ్లీవి. హెచ్ఓడి టవర్స్కి ఆపోజిట్లో ఉంటుందన్నమాట ఇవి అసెంబ్లీ. ఇది చాలా ఐకానిక్ డిజైన్తో ఈ వీటిని నిర్మిస్తున్నారు అసెంబ్లీ. చాలా అద్భుతంగా ఉంది. ముందు పార్కింగ్ ఇది వచ్చి మనకు సందర్శ సందర్శకుల కోసం ఇది మనం ఏర్పాటు అయితే చేయబోతున్నారు అనమాట అసెంబ్లీ. సో అసెంబ్లీ జరిగినప్పుడు అయితే ఇక్కడి నుంచి చూడొచ్చు, పైకి వెళ్ళి చాలా టవర్ మీదకి వెళ్ళి మొత్తం వ్యూ అయితే అమరావతి చూడొచ్చు. ఆ విధంగా ఇది డిజైన్ అయితే చేశారు. ఈ పనులు శరవేగంగా సాగుతున్నాయి అనమాట. చూడండి ఎన్ని లోడ్స్, లారీలు అన్నీ వర్క్ అంతా భారీ భారీ క్రెయిన్స్ అంతా వర్క్ చాలా వేగంతో చేస్తున్నారు. మనకు ఇంప్రూవ్మెంట్ అయితే కనిపిస్తుంది డైలీ. ఎక్విప్మెంట్ చూడండి, ఐరన్స్ కానీ వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్స్ అన్నీ సిద్ధం చేసుకుని వర్క్ అయితే స్టార్ట్ చేశారు. వాళ్ళు ఉండడానికి ఇక్కడ పక్కనే షెడ్లు కానీ మొత్తం క్రెయిన్స్, భారీ ఎక్విప్మెంట్స్. సో రాబోయే కొద్ది రోజులు మనకు చాలా అద్భుతంగా కనిపించబోతున్న ఈ ఏరియా మొత్తం.
ఇప్పుడు లారీ కూడా వస్తుంది లోపల. జేసీబీలు చాలా వర్క్ ఉన్నాయి, చాలా భారీ ఎక్విప్మెంట్స్ వర్క్, చాలా సిబ్బంది అయితే లోపల వర్క్ చేస్తూనే ఉన్నారు కంటిన్యూగా. మనం కొంచెం ముందుకెళ్ళేదానికి ఆస్కారం లేదనమాట. ఇక్కడి నుంచి చూడండి, ఇక్కడ జేసీబీలు కూడా వర్క్ చేస్తున్నాయి మొత్తం. చూడండి, ఐరన్స్ ఈ పక్కన ఎంత ఎక్విప్మెంట్స్ ఉన్నాయో, ఆ క్రెయిన్స్ ఎంత భారీ ఎక్విప్మెంట్స్ అంతా మొత్తం చేస్తున్నారనమాట. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. సో.